మనం పాణ్యం నియోజకవర్గ పరిధిలో ఉన్నాం. ఇక్కడ 2019 నుంచి ఇప్పటి వరకు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 6 సార్లు గెలిచిన ఎమ్మెల్యేగా అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, రానున్న ఎలక్షన్లో ఇక్కడ టీడీపీ పార్టీ నుంచి చరితమ్మ గారు బరిలో ఉన్నారు. వీరిలో ఎవరు వస్తే బాగుంటుందో ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. ఎట్లుందండి ఎమ్మెల్యే గారి పాలన? ఎట్లుంది ఇక్కడ భూపాల్ రెడ్డి గారిది?
ఇవాళ 5 ఏళ్ళలో మాత్రం ఏం పని అయితే ఏం లేదు చూడండి.
ఏం లేదా?
పని ముఖ్యమంత్రి నిధులు ఇస్తే ఎమ్మెల్యే పనిచేస్తాడు, ముఖ్యమంత్రి నిధులు లేకపోతే ఎమ్మెల్యే ఏం పని చేస్తాడు?
ఇక్కడ ఏం నిధులు ఏం రావట్లేవా?
ఏం నిధులు వచ్చినాయి? రోడ్లు లేవు, కాలువలు లేవు, ఏం లేవు.
మరి చరిత
ఇసుక రేట్లు పెరిగిపోయినాయి, సిమెంట్ రేట్లు పెరిగినాయి, కడ్డీ రేట్లు పెరిగిపోయినాయి. పనులు లేక వారం 2 రోజులు పని దొరుకుతుంది. ఏం చేస్తాం?
మరి చరితమ్మ గారికి అవకాశం ఉంటుందా ఈసారి?
అది చెప్పనీకైతే వీలున్నదండి.
టీడీపీ
ఇప్పుడున్న పరిస్థితులకైతే అంతో ఇంత అవకాశం ఉండొచ్చు, అంతే అంతే.
ఉండొచ్చు అంట. ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్? వైసీపీకి ఉంటుందా, టీడీపీకి ఉంటుందా? నంద్యాల ఎంపీగా టీడీపీకి ఉంటుందా?
టీడీపీకి ఉంటుందండి, టీడీపీకి ఉంటుంది. పోయినసారి ఆయన నంద్యాలకి నిధులు తెచ్చింది ఏం లేదు. పోచ బ్రహ్మానందరెడ్డి గారు ఏం నిధులు తెచ్చినారు?
ఇప్పుడు శబరి గారికి అవకాశం ఉంటుంది అంటారా?
ఉండొచ్చు, అవకాశం ఉండొచ్చు. కొత్తగా ఉంది, చదువుకునే ఆమె, విద్యావంతురాలు, డాక్టర్ ఆమె, ఏదో అవకాశం ఉండొచ్చు. నంద్యాల నియోజకవర్గం ఎంపీగా డెవలప్ చేయడానికి అవకాశం కూడా ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే.
ఉండొచ్చు అనుకుంటారా? మీ panyam mla గారు ఎట్లా చేస్తుండే ఇక్కడ రాంభూపాల్ రెడ్డి గారు?
బాగానే చేస్తున్నాడు. బాగానే చేస్తున్నాడు.
ఏమేం చేస్తున్నాడు?
మామూలుగా రోడ్లు వేపిస్తున్నాడు, కరెంటు స్తంభాలు అవి ఇవి బాగానే చేపిస్తున్నాడు.
మరి చరిత్రమ్మకు అవకాశం ఉంటుందా ఈసారి?
ఏమో చెప్పలేము, అది చెప్పలేము, అది మనం చెప్పలేము.
చెప్పలేమంటావా? ఎందుకు అట్లా?
ఏమో మనకేం తెలుస్తుంది, ప్రజలలో ఉంటుంది అది అభిమానం, మనకేం తెలియదు కదా అది.
ఏం తెలియదు అంటావా?
తెలియదు.
మీదెక్కడనా?
ఇక్కడనేలే.
ఇక్కడేనా? ఎట్లుంది భూపాల్ రెడ్డి గారు ఎట్లా చేస్తున్నారు ఇక్కడ?
బాగానే ఇస్తున్నారు వీళ్ళు కూడా. చెప్పలేం టైం అది, ఒక్కరే గెలుస్తారని ఎట్లా అంటాం.
చరితమ్మకు కూడా అవకాశం ఉంటుందా?
ఉండవచ్చు, ఉండొచ్చు.
ఇక్కడ రోడ్లు కానీ నీళ్లు కానీ డ్రైనేజ్ కానీ
ఇప్పటికైతే చేస్తున్నారు.
చేస్తుండా? మంచిగా చేస్తుండా భూపాల్ రెడ్డి గారు?
చేస్తున్నారు, చేస్తున్నారు.
చేస్తుండవా? ఓకే. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
ఎమ్మెల్యే అంటే ఆయన జగన్దే.
జగన్దేనా?
ఎమ్మెల్యేది ఏం లేదు.
కాటసాని రాంభూపాల్ రెడ్డి చేస్తున్నాడు.
ఏం చెప్తావు అబ్బా ఆయన గురించి? ఇంకా చేస్తున్నాడు ఆయన, శాస్త్ర గారు చేస్తున్నాడు. జగనే ఇంకా దేనికైనా జగనే.
దేనికైనా జగనేనా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్న, మరి టీడీపీకి అవకాశం ఉంటుందా?
అవు, చరితమ్మకు కూడా బాగానే ఉంది ఇప్పుడు, బాగానే ఉంది.
చరితమ్మకు చరితమ్మ కూడా బాగానే ఉందా?
జనంలో తిరగడం కానీ చేయడం ప్రచారము ఆమెనే ముందుంది ఆయన కన్నా, ఆమెనే ముందుంది ప్రచారంలో అయితే.
ఆమెనే ముందుందా? ఆయనకన్నా ప్రజలను ఆమెనే ముందుందా?
అవు,
మరి ఛాన్స్ ఉంటుందా మరి చరితమ్మకు?
మనం చెప్తాం జనం నాడి, జనం నాడి చెప్పడం సాధ్యం కాదు.
మరి ఎంపీగా ఎవరు గెలుస్తారు? ఎంపీగా
ఎంపీకి వైఎస్ఆర్ఏ, ఎవరు గెలుస్తారమ్మా? వైఎస్ఆర్ఏ.
వైఎస్ఆరా?
ఎంపీ శబరి గారు ఉన్నారు కదా.
శబరి అంటే నా ఇట్ట శబరి అయినా కూడా కొత్తనే కదా.
ఎంపీ
ఎంపీ ఆమె.
అది ఎంపీ టీడీపీ కా వైసీపీకి ఉంటుందంట అది కూడా.
ఇంకా ఇప్పుడు జగన్ పరిపాలన ప్రజలు విపరీతంగా పోతున్నారు. మాకైతే జగనే వస్తాడు అనేది నమ్మకం అంతే.
చరితమ్మ కూడా వస్తానని చెప్పినావు కదా.
చరితమ్మ బాగానే తిరుగుతుంది, బాగానే తిరుగుతుంది.
బాగానే చేస్తుందా? భూపాల్ రెడ్డి గారు రెడీ చేస్తారు ఇక్కడ అభివృద్ధి.
బాగానే చేస్తున్నాడు ఆయనైతే, బాగానే చేస్తున్నాడు.
మళ్ళీ ఆయనకే ఉంటుందా చరితమ్మకు ఉంటుందా?
ఎవరికి చెప్పేది తెలియదు, అప్పటికల్లా మారేది.
అప్పటికల్లా
జనాలు మారేది చెప్పలేం కదా.
అభివృద్ధి చేసిండ మరి కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు అభివృద్ధి చేశారు ఇక్కడ?
అదే మళ్ళా యా ఇండ్లు ఇస్తాడు, ఎక్కడ నుండి ఇస్తాడు ఇండ్లు?
ఇల్లు ఏమైనా ఇచ్చారా మరి? గవర్నమెంట్ ఏమి ఇల్లు రాలేదా?
గవర్నమెంట్ ఇస్తే కదా ఇచ్చేది.
రాలేదా ఇక్కడ?
యా యా ఇయ్యలే.
మరి చరితమ్మకు ఏమైనా అవకాశం ఉంటుందా?
ఏమో ఎవరికి ఉండేది తెలియదు అప్పటికల్లా వాతావరణం.
ముఖ్యమంత్రి పాలన ఎలా ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా, చంద్రబాబు గారి పాలన బాగుందా?
ఇప్పటికేమో జగన్ది బాగుంది. ఇప్పటికేం లేదు, ఇంకా ఎవరిది ఏం లేదు చెప్పలేము. మళ్ళా ప్రభుత్వం మారితే చెప్పలేము.
చెప్పలేమంటారా? అంతే అంటావా ప్రభుత్వం?
అంతే మళ్ళా.
అంతే అంటావా?
పైన పైన ఇల్లుంటే కాదు కాదు, ఇందిరాగాంధీ సోనియా గాంధీ ఉంటేనే, ఆమె ఉంటేనే, రాహుల్ గాంధీ అన్ని పనులు ఉంటేనే.
వీళ్ళుంటే మరి రాహుల్ గాంధీ గెలుస్తారంటావా మరి?
మరి ఆయన గెలిస్తేనే పనులు అయ్యేది మాకు. వాళ్ళైతేనే ఇచ్చేది ఏదైనా కానీ.
వాళ్ళైతేనే ఇస్తారంటావు.
మళ్ళా
అంతే అంటావు. ఓకే. రాంభూపాల్ రెడ్డి గారి పాలన ఎట్లుందన్న ఇక్కడ?
బాగుందన్న, పర్వాలేదు, బాగుంది.
ఏమేం చేసిండు అన్న చెప్పండి ఇక్కడ?
చేసే అంటే డెవలప్‌మెంట్ కొంచెం బాగానే ఉందండి ఇప్పుడు ప్రస్తుతానికి.
వైసీపీ ప్రభుత్వం బాగానే ఉందా?
బాగానే ఉందని, పర్వాలేదు, బాగానే ఉంది.
మరి టీడీపీకి అవకాశం ఉంటుందా చరితమ్మ గారికి?
ఇంకా చరితారెడ్డికి అవకాశం ఉంటే కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో నాలెడ్జ్ ఉన్న వరకు ఓకే. ఉద్యోగాల పరంగా అయితే ఎక్కువ అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉన్నారు. దాని గురించి కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది.
ఇక్కడ కబ్జాలు రౌడీజం ఏమైనా ఉందా అయింది?
అవి మనకి ఏమైతే లైవ్ మనం చూడలే, వినలేదు. ఓకే, రూమర్స్ అయితే ఎన్నో ఉండొచ్చు, మనం చూసింది లేదండి.
చరితమ్మ గారికి అవకాశం ఉంటుందంటావు?
ఉంటుంది, అవకాశం అయితే ఉంది.
ఉంటుందంటావు. ఇక్కడ ఏమైనా టిడ్కో ఇల్లు కానీ ఏమైనా గవర్నమెంట్ ఇల్లు ఇచ్చారన్న ఇక్కడ?
మేమే అప్లై చేసినాం కానీ మాకైతే ఇంతవరకు రాలేదు.
ఇక్కడ పింఛనీళ్ళు కానీ అన్ని అందరికి వస్తున్నాయి ఇక్కడ?
పెన్షన్స్ అయితే వస్తున్నాయి, పర్వాలేదు.
పింఛన్లు అయితే వస్తున్నాయా? ఓకే. ఏమంటావన్నా?
పింఛన్లు ఉన్నాయి కానీ ఉన్న పింఛన్లు పోయినాయి. మా అమ్మకి ఇంతవరకు పింఛన్ రాలే.
ఎందుకు రావట్లేదు?
5 సెంట్లు స్థలం ఉందని చెప్పేసి ఆమె పేరు మీద ఇంతవరకు సంవత్సరం ఉన్న పింఛన్ తీసేసినారు.
5 సెంట్లే కదా, 5 సెంట్లు అంటే ఏముంది?
ఇంతవరకు లేదు. మరి ఇంతవరకు సంవత్సరం అయింది మా అమ్మకి రాలే పింఛన్ ఇంతవరకు రాలేదు, సంవత్సరం అయింది.
మీ అమ్మకి పింఛన్ రావట్లేదా? మరి ఇప్పుడు టీడీపీ రావాలా మళ్ళీ వైసీపీ రావాలా?
ఎవరు వచ్చినా వాళ్ళకి పింఛన్ వచ్చేది కావాలి, చేసేటోళ్ళు కావాలి, పనులు చేసేవాళ్ళు కావాలి, మనకి కావాలి.
పని చేసేటోళ్ళు కావాలంటావు.
ఎవరు ఏ ప్రభుత్వమైనా ఓకే, మనకి ఊరు డెవలప్ కావాలా.
ఊరు డెవలప్మెంట్ కావాలంటావు. ఓకే. ఎట్లుందన్న ఎమ్మెల్యే గారి కాటసాని భూపాల్ రెడ్డి గారి పాలన?
బాగుందన్న, బాగుంది.
బాగుందంటే ఏమేం చేస్తుండే ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు
సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయి జనాలకి, మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా?
ఆ!
మరి టీడీపీకి కానీ అవకాశం ఉంటుందా ఇప్పుడు చరితమ్మకు?
ఏమో చెప్పలేను, ఇప్పుడు గట్టి పోటీ ఉంది.
గట్టి పోటీ ఉందంటవా?
గట్టి పోటీ ఉంది. ఇప్పుడు అంతా వాళ్ళు ముగ్గురు కలిసారు, బీజేపీ, టీడీపీ, ఇంకా మన జనసేన, ఇంకా ఇప్పుడు వైసీపీ. గట్టి పోటీ జరిగేది వీలైతే ఉంది.
వీలైతే ఉంది. ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్?
ఏమో అంతగా ఐడియా లేదు నాకు.
ఎంపీ టీడీపీకి వస్తుందా వైసీపీకి వస్తుందంటావా?
వైసీపీకి వస్తుందని.
వైసీపీకి వస్తుందా? ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే మాత్రం టైట్ పొజిషన్ ఉందంటావా?
ఎమ్మెల్యే కూడా, ఎమ్మెల్యేకి టైట్ పొజిషన్ ఉంది ఇప్పుడు ఇక్కడ. ఎందుకంటే గౌరీ చరిత వీళ్ళిద్దరు ఉన్నారు కదా, టైట్ పొజిషన్ ఉంది.
జగన్
ఆల్రెడీ ఆమె కూడా ఒకసారి గెలిచింది.
ఈయన 6 సార్లు గెలిచిండు.
ఈయన అయితే చాలా కాటసాని చాలా రోజులు గెలుస్తూనే ఉన్నాడు. ఇప్పుడు కూడా అతనే గెలుస్తాడు నేను నమ్మకం ఉంది.
ఓకే, బాగానే ఉంది.
ఉంది, బాగానే ఉంది,
కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు బాగా చేస్తుండా?
బాగానే ఉంది.
ఏమేం చేస్తున్నారు ఒక మూడు చెప్పానా?
బాగా ఏ వాటర్ కానీ రోడ్లు కానీ బాగున్నాయి, బాగుంది
బాగున్నాయా? ఏమైనా టిడ్కో ఇల్లు ఏమైనా ఇచ్చారా ఇక్కడ?
అన్నా.
ఏమైనా ఇల్లు ఇచ్చారా ఇక్కడ గవర్నమెంట్ నుంచి?
ఏం మనకు ఐడియా లేదు, తెలియదు.
ఆ ఇల్లు ఏం తెలియదు అంటవా? చరితమ్మ గారు ఎట్లుంటుంది అవకాశం టీడీపీకి వెళ్ళి? మన అవకాశం ఉంటుందా?
చెప్పలేం, చెప్పలేం,
బాగుంటది.
చెప్పలేమంటున్నావు మరి ఇప్పటిదానికి ఏమేమి వస్తాయని చెప్పి మళ్ళీ తక్కువ చెప్పలేమంటావు.
చెప్పలేం అది ఎవరు వస్తారో.
ఎవరు వస్తామంటావా? ఎంపీ ఎవరికి అవకాశం ఉంటుంది ఇక్కడ?
కర్నూలా ఇక్కడ
ఇది
ఎంపీ టీడీపీ అయితే బాగుంటుంది.
టీడీపీ అయితేనే బాగుంటుందా? ఇక్కడ మీది ఎక్కడన్నా?
ఇదే సేమ్ ఇదే మా మామనే మంచి.
మీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది ఇక్కడ పాణ్యం?
బాగుందన్న, బాగుంది.
అభివృద్ధి ఏమేం చేస్తున్నాడు చెప్పండి?
అన్ని చిన్న చిన్న పనులు అన్నీ చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు.
చిన్న చిన్న పనులు అన్నీ చేస్తుండా? ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
ఇద్దరికి అవకాశం ఉంటుంది ఎవరికోరు.
ఎవరికొకరు గెలుస్తారు. మంచిగా చేసినా అని చెప్పిన తర్వాత మరి ఈయనకే ఉంటుంది ఎందుకు చెప్పలేకపోతున్నారు?
ఈయనకి వస్తుంది, ఈయనకి సీట్లు ఎక్కువ వస్తుంది.
ఈయనకి ఎక్కువ వస్తాయా?
ఈయనకి
ఎంపీగా టీడీపీకి ఉంటుందా మళ్ళీ వైసీపీకి ఉంటుందా? ఎంపీగా నంద్యాల ఎంపీ టీడీపీకి ఉంటుందా?
ఎంపీగా టీడీపీకి ఉంటుంది,
బైరెడ్డి శబరిరెడ్డి గారు గెలుస్తారా?
గెలుస్తారు.
అదేంది మళ్ళీ అదో అట్లా ఇదో ఇట్లా
అది అలా ఉంది, ఊపు అట్ట ఉంది.
ఊపట్లుందంటవా? ముఖ్యమంత్రి పాలన ఎవరిది బాగుంది? చంద్రబాబు నాయుడు గారిది బాగుందా జగన్మోహన్ రెడ్డి గారిది బాగుందా?
జగన్ కొన్ని బాగున్నాయి, అన్నీ చేసేటి పథకాలు మంచిగా వస్తున్నాయి,
సంక్షేమ పథకాలు అన్నీ మంచిగా వస్తున్నాయా? ఇక్కడ నీళ్లు తాగునీరు మంచిగా వస్తున్నాయా? ఇక్కడ మీకు ఏమైనా డ్రైనేజీ ప్రాబ్లం ఉంటుందా?
బాగా వస్తున్నాయి.
ఇక్కడ మురికి కాలువలు ఏమన్నా ప్రాబ్లం ఉందా?
అమ్ముడు కాలంలో బాధిస్తున్నారు. లేదు లేదు లేదు, అయ్యా లేదు, ఏం అంత బాగుంది.
వర్షాకాలం వస్తే ఉప్పొంగిపోవడం ఏమి లేదంటారా? అంతా బాగానే ఉంది. మరి ఎవరు కావాలి, టీడీపీ వైసీపీ? ఫ్యాన్ గుర్తా సైకిల్ గుర్తా?
యా గుర్తు వస్తుందో తెలియదు మనకి.
ఏ గుర్తు వస్తే తెలియదంటావా? చెత్తకు పన్ను ఎంత కడుతున్నావు నెలకు?
కడతా నెలకు 30 రూపాయలు.
నెలకు 30 రూపాయలా? అది పెద్ద 30 రూపాయలు ఏముందిలే కానీ సరేలే.
దేవాలయం పెద్ద మనిషి.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
ఎమ్మెల్యే పాలన బాగుంది, హైలైట్ ఉంది. ఇంకా ఆయనే వచ్చేది.
ఆయనే వస్తాడా మళ్ళా?
మళ్ళా గ్యారంటీ వస్తుంది.
కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు వస్తారు. ఎందుకు టీడీపీ కన్నా అవకాశం ఉండదా సార్?
టీడీపీకి ఏమొస్తుంది? పోయినసారి ఆమె గెలిచింది, నందికొట్కూరు మొత్తం దోసుకొని తినేసింది. ఏం చేసింది పని?
ఏం చేయలేదా?
ఏం చేసింది? ఎవరు గవర్నమెంట్లో గెలిచింది? కాంగ్రెస్ గవర్నమెంట్లో గెలిచి ఆమె మొత్తం వాళ్ళ మౌనికి దోసిపెట్టింది. ఆడ ఈడేం పని చేసలేదు, లేదు ఏం చేయలే.
ఇక్కడ ఏం పని చేయలేదు,
నందికొట్కూరు మళ్ళా ఆమె ఏం పని చేయదు, ఊరికే
అందుకొట్టుకోరు అదే. ఈయన రామరెడ్డి గారు, ఈయన భూపాల్ రెడ్డి గారు ఏం పని చేశారు?
బాగా పని చేస్తున్నాడు.
ఏమేం చేసిండు చెప్పండి సార్ ఒక మూడు
ఏ నీ బుద్ధి నీ ఎవరైనా పోయినా పలుకుతున్నాడు, మంచి పనులు చేస్తున్నాడు.
మంచి పనులు చేస్తున్నారు.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్? చంద్రబాబు నాయుడు, జగనేనా?
ముఖ్యమంత్రి జగనే. తక్కువ సీట్లతో జగనే.
చంద్రబాబు నాయుడుకి అవకాశం ఇయ్యరా?
ఎందుకు ఇస్తారండి? ఎందుకు ఇస్తారు చెప్పు.
అంటే ఇప్పుడు 2014 నుంచి 19 దాకా పాలన బాగుందా, 19 నుంచి 24 దాకా బాగుందా?
ఏం 19 నుంచి 24 బాగుంది.
ఆ పాలన బాగాలేదంటారా?
బాగాలేదు.
రాజధాని ఎన్ని ఉండాలి? ఒకటా రెండా మూడా? రాజధాని
మూడన్నారు, ఆయన పెట్టినటివే. ఇంకా ఎవరేం చేస్తారో అది మనకు సంబంధం లేదు.
ఒకటి కావాలా, రెండు కావాలా, మూడు?
ఒకటే కావాలా.
ఒకటే కావాలనా? ఓకే. కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఎట్లా చేస్తారు సార్ ఇక్కడ ఎమ్మెల్యే గారు?
బాగానే చేస్తాడు.
బాగా అంటే ఏమేం చేస్తారు సార్?
ఇక్కడ ఏమైనా పండుగలు ఉంటే కూడా చేస్తుంటాడు.
పనులన్నీ ఇక్కడ డ్రైనేజ్ సమస్య కానీ, వాటర్ సమస్య కానీ,
అంతా వాళ్ళ చెప్తే చేస్తాడు. మన బ్రిడ్జ్ చేసినాడు, బాగానే చేసినాడు.
అభివృద్ధి సంక్షేమ పథకాలు బాగానే వస్తున్నాయి సార్ ఇక్కడ.
వస్తుంది.
ఇప్పుడు టీడీపీ ఏమైనా అవకాశాలు ఉన్నాయి సార్? సార్ చరితమ్మ గారికి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా,
చెప్పలేం, చెప్పలేం కదా సార్, చెప్పలేం కదా మనం.
బాగానే చేస్తామని చెప్తే చెప్పలేమంటారు, మళ్ళీ
అంటే చరితమ్మ గారు చెప్పలేం కదా అంటున్నా. కాటసాని అనేందుకు చేయదు అట్లా.
చెప్పలేమంటారు. ఎంపీగా ఇప్పుడు నంద్యాల ఎంపీకి ఎవరికి అవకాశం వస్తారు? టీడీపీకి ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
అదేమో సార్ చెప్పలేము.
అది కూడా చెప్పలేమంటావా? ఎక్కడ తమ్ముడు మీది ఎక్కడ?
ఇక్కడ పక్కన ఏరియా.
పక్కనేనా? ఎమ్మెల్యే గారు ఎట్లా చేస్తారు అభివృద్ధి ఇక్కడ?
ఇక్కడ అభివృద్ధి అంటే పర్లేదు, ఆల్మోస్ట్ అప్పుడంత లేకుండా ఫస్ట్ ఉండే ప్రభుత్వం కంటే ఇప్పుడు బాగానే చేస్తున్నాడు.
ఇప్పుడు అప్పుడు ప్రభుత్వం బాగుందా, ఇప్పుడు ప్రభుత్వం బాగుందా?
ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు పింఛనీలు కానీ అన్ని సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయా?
ఏదైనా అనుకూలంగా ప్రభుత్వం అనేది మన ఇంటి దగ్గరికి వచ్చింది.
ప్రభుత్వం అనేది ఇంటి దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మరి ఇప్పుడు చరితమ్మకు అవకాశం ఉంటుందా, మళ్ళా రాంభూపాల్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా?
ఆల్మోస్ట్ 24 అవర్స్ రూమర్స్ అయితే చరితమ్మ అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ ఏమో తెలియదు కానీ రావచ్చు అనుకుంటున్నాం.
చరితమ్మ రావచ్చు అనుకుంటారా, భూపాల్ రెడ్డి గారు రావచ్చు అనుకుంటారా?
భూపాల్ రెడ్డి రావచ్చు అనుకుంటున్నాం.
ఓకే. కాటసాని రాంభూపాల్ రెడ్డి ఎట్లా చేస్తుంది సార్ మీ దగ్గర?
కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు. పర్లేదన్న, పర్లేదు, బాగానే ఉంది ఇప్పుడు వరకు. ఇప్పుడు వరకు అయితే పర్లేదు, బాగానే ఉంది.
అక్కడ సంక్షేమ పథకాలు కానీ, రోడ్లు కానీ, నీళ్లు కానీ, తాగనీకు సాగనీకు నీళ్ళు ఎట్లా వస్తున్నాయి?
సంక్షేమ పథకాల వరకు అయితే ఓకే, కానీ ఇంకా స్టేట్ డెవలప్మెంట్ ఉంది కదా,
స్టేట్ డెవలప్మెంటు.
దాని గురించి కొద్దిగా జాబ్స్ పరంగా కొద్దిగా అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు.
ఇప్పుడు చరితమ్మ గారికి ఏమైనా అవకాశం ఉంటుందా టీడీపీ పార్టీకి?
పోటీ అయితే ఉంటుంది చూడన్న, పోటీ అయితే ఉంటుంది.
పోటీ అయితే ఉంటుందంటావా? ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుందంట? టీడీపీకి ఉంటుందా, వైసీపీకి ఉంటుందా? బైరెడ్డి శబరి గారు పోటీ చేస్తారు టీడీపీ పార్టీకి వెళ్ళి, ఆమెకి ఏమైనా అవకాశం ఉంటుందా?
అవును, నంద్యాల ఆమె కూడా ఉంటుంది ఛాన్స్, ఈయన కూడా ఉంటుంది పోచా బ్రహ్మారెడ్డి కానీ. ఎంతైనా కొద్దిగా రాయలసీమలో ఎడ్జ్ కొద్దిగా వైసీపీగా ఉండొచ్చు, మిగతా andhra సైడ్ అయితే కొద్దిగా టీడీపీకి ఉంటారు.
టీడీపీ ముఖ్యమంత్రి పాలన ఎవరిది బాగుంది సార్? జగన్మోహన్ రెడ్డి గారిది బాగుందా, చంద్రబాబు నాయుడు గారిది బాగుందా?
అన్న అంటే వాళ్ళవి కొద్ది ప్లస్ పాయింట్ ఉంటే వీళ్ళు కొద్దిగా ప్లస్ పాయింట్స్ ఉంటాయి. సంక్షేమ పథకాల పరంగా ఈయన కొద్దిగా ప్లస్ పాయింట్, కొద్దిగా అడ్మినిస్ట్రేటివ్ డెవలప్మెంట్ కొద్దిగా కంపెనీల పరంగా కొద్దిగా బాబు గారు ప్లస్ పాయింట్.
బాబు గారు.